వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో తెలిసో తెలియకో మనం ప్లాట్లని తీసుకుంటుంటాం. అయితే వాస్తు చూపించుకోవడానికి వచ్చినప్పుడు మీ అందరికీ నార్త్ ఫేసింగ్ వచ్చిందండి, మీరు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఎలా తీసుకుంటారు, మరి తీసుకుంటే కలిసి రాదు కదా అని ఇలాంటి ఎన్నో విధానాలు అనేవి ఇటీవల కనబడుతున్నాయి. సో అయితే ఇదొక ప్లాట్ అనుకుందాం, కనబడుతుంది కదా మీకు. సో ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనుకుందాం. సో ఇవి విదిశలు. సో ధూమ్రాయ, శ్వనాయ, వృషభాయ, ద్వాంక్షాయ, ఇది ఖరాయ మీకు. సో ఇప్పుడు మనము దిశలు, విదిశలు, ఆయ కూడా మనం వేసేసుకున్నాం. అయితే చూడండి, ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది, ఒక కుటుంబం ఉంది. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. పాపం వీళ్ళు కష్టపడి పనిచేసి ఏదో గృహ యజమాని డబ్బు సంపాదించి ఏదో ఒక ప్లాట్ తీసుకున్నాడు. అయితే ఆ ప్లాట్కి విరుద్ధంగా వేరే వైపు మెయిన్ డోర్ పెట్టుకోవాలని వచ్చింది, ఒక ఎగ్జాంపుల్. సో దీన్ని మనం మీ అందరికీ అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో చూద్దాం, తూర్పులో ధ్వజాయ వస్తుంది. సో ఇప్పుడు సాధారణంగా స్వస్థానము నుండి ఐదవ స్థానము శత్రుస్థానము. స్వస్థానము నుండి ఐదవ స్థానము శత్రుస్థానము. అయితే ఇక్కడ శ్లోకం అనేది ఇచ్చాను నేను, చూడండి. ఇదొక రెండు శ్లోకాలు, ఇది ఇంకొక వాస్తుశాస్త్రంలో ఉన్న ఒక శ్లోకం. సో ఏం చెప్తుంది? స్వకే స్వకే వై స్థానే చ సర్వే కళ్యాణకారకాః. అంటే ఎక్కడైతే తూర్పులో ధ్వజాయ కేటాయించారు, దక్షిణంలో సింహాయ కేటాయించారు, ఇక్కడ పడమరలో వృషభాయ కేటాయించారు, ఉత్తరంలో గజాయ కేటాయించారు. ఏ ఏ దిక్కులకు ఏ ఏ ఆయ కేటాయించారో ఆ స్థలంలోనే వాటిని ఉండనివ్వాలి, అక్కడే మెయిన్ డోర్ని కూడా పెట్టుకునేటట్టు చూడాలి అని చెప్పడం జరుగుతుంది. అయితే చూద్దాం రండి. నెక్స్ట్ పాయింట్ ఏముంది? స్వస్థానములో మెయిన్ డోర్ పెట్టుకుంటే కళ్యాణ కారకము. ఒక పాయింట్ అయిపోయింది మెయిన్ డోర్. రెండవది ఒకటో స్థానము నుండి ఐదవ స్థానము శత్రుస్థానము. సో ఇప్పుడు చూద్దాం వీళ్ళు ఏం చేసిండ్రంటే పడమర రోడ్డు కలిగిన ప్లాట్ అనేది తీసుకున్నారు. వాళ్ళకి ఈస్ట్ మెయిన్ డోర్ పెట్టాలని వచ్చింది. అప్పుడు లెక్క చేద్దాం. 1, 2, 3, 4, 5. ఇక్కడ పడమరలో మెయిన్ డోర్ పెడితే ఏమవుతుంది? 5 వచ్చింది. ఏమవుతుంది? శత్రుస్థానం అవుతుంది. వాళ్ళు ఇల్లు కట్టుకున్నాక కొన్ని రోజులు ఒక 2 years 2.5 years తర్వాత స్టార్ట్ అయిపోతాయి ఇంకా సమస్యలు. ఇంట్లో చిన్న చిన్న తగాదాలు, తిట్టుకోవడం, మనస్పర్ధలు, అనారోగ్యాలు, ఇవన్నీ వాళ్ళకు మెల్లగా అలవాటుగా మారిపోతాయి అన్నట్టు ఆ 2-2.5 సంవత్సరాలు. సో అప్పుడు ఎవరో ఒకరు చుట్టాలు, ఎవరో స్నేహితులు చెప్పడం ద్వారా అప్పుడు అర్థమైపోతుంది వాస్తు సమస్యలా అని. సో ఇక్కడ వరకు మీకు క్లారిటీ ఓకే కదా. ఎందుకు అంటే ఏమని చెప్పడం జరుగుతుంది సోషల్ మీడియాలో అంటే, ఇప్పుడు ఇదొక స్థలం, ధ్వజాయంలో తూర్పులో, తూర్పు దక్షిణము, పడమర ఉత్తరం, తూర్పులో dwajayam ఉంటుంది, ఇది కరెక్ట్. అయితే ఇప్పుడు తూర్పులో మనము దాదాపుగా తూర్పు ప్లాట్లే ఎక్కువగా తీసుకుంటున్నాము. అయితే ఎవరికైనా కుటుంబ సభ్యులకు గజాయ వచ్చిందనుకోండి, ఆయాది క్యాలిక్యులేషన్ లెక్క వేసిన తర్వాత ఇక్కడ గజాయ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. తూర్పులో తూర్పు ప్లాట్ తీసుకున్నాడు, కానీ వాళ్ళందరికీ లెక్కేస్తే gajayam ఉత్తరం వస్తే దాన్ని తూర్పులో పెట్టొచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటి వృషభాయ, అదేవిధంగా సింహాయ, ఏ ఆయ వచ్చినా తూర్పులో ప్లాట్ కొనేసుకొని అక్కడ మెయిన్ డోర్ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా సంతోషం. కానీ కొన్ని రోజుల తర్వాత 2 to 3 years తర్వాత వాళ్ళకి సమస్యలు వస్తున్నాయి. కారణం ఇదేనండి. సమస్యలు ఎందుకు వస్తున్నాయి? స్వస్థలంలో ఏదైతే మెయిన్ డోర్ వచ్చిందో, ఉత్తరం మెయిన్ డోర్ వచ్చిన వాళ్ళకి ఉత్తరం ప్లాట్ తీసుకోమని చెప్పాలి. అంటే ముందే దంపతులు ఒక ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళాలి, వాస్తు ఎక్స్పర్ట్ దగ్గరికి. మాకు ఏ ఫేసింగ్ వస్తుంది లెక్క చేసి ఆ ఫేసింగ్లో ప్లాటే కొనాలి. ఇలాంటి సమస్యలకు ఇదే రెమెడీ, రెమెడీ అని కాదు, ఇదే రూల్ అన్నట్టు. దాన్ని మర్చిపోయి మనం ఇటీవల ఈ వాస్తు వీస్తు ఏం అవసరం లేదని మనం స్థలాలు కొనుక్కుంటున్నాం. చూద్దాం. అయితే నెక్స్ట్ పడమర, ఇది కూడా ఇక్కడ పడమర ఎగ్జాంపుల్ చెప్పాను. నెక్స్ట్ దక్షిణం, దక్షిణం ప్లాటు అదే లైట్, అంటే దక్షిణం మెయిన్ డోర్ పెట్టుకోవాలని వచ్చింది, కానీ ఆయన ఈస్ట్ ప్లాట్ తీసుకున్నాడు. సో ఇక్కడ సింహాయ పెట్టుకోవచ్చు, కానీ కొన్ని రోజుల తర్వాత ఫలితం రాదు. అయితే ఇది ఈ విధంగా చెప్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు మనం 1వ స్థానము, 2వ స్థానము, 3వ స్థానము, 4వ స్థానం, 5వ స్థానం. ఈ పడమర ప్లాట్ మెయిన్ రోడ్ కలిగింది తీసుకుంటే ఇది శత్రుస్థానం వస్తే ఇక్కడ మెయిన్ డోర్ పెట్టుకుంటే మైనస్ అని ఇక్కడ మనం ఎగ్జాంపుల్లో తెలుసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
దక్షిణంలో మనం ఏం పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు? ఈ సింహాయలో dwajayam పెట్టుకోవాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ పడమరలో ఏం పెట్టుకోవాలని చెప్తున్నారు? సింహాయ పెట్టుకోవచ్చు, ధ్వజాయ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఉత్తరంలో ఏమని చెప్తున్నారు? వృషభాయ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. సో మీరు ఇక్కడ చదవండి, ఈ లైన్లు చదవండి. చదివితే యాక్చువల్గా మూడో పాయింట్ కూడా చెప్తాను నేను. వృషభాయ అని వస్తే ఎప్పుడు కూడా వృషభాయని పశ్చిమంలోనే మెయిన్ డోర్ పెట్టుకోవాలి. అదే ప్లాట్ మెయిన్ డోర్ రోడ్డు కలిగింది అదే తీసుకోవాలి. అంతేగాని వృషభాయని ఏ ఆయలో కలపొద్దు, అది చాలా ప్రమాదకరం. ఎందుకోసం అంటే శ్లోకం మీకు సంస్కృత భాష వచ్చినట్లయితే మీరు చదవండి, చదివితే మీకు అర్థమవుతుంది. వృషభాయని పడమరలోనే కూర్చోబెట్టాలి. వృషభాయని తీసుకెళ్ళి ఉత్తరంలో కూర్చోబెట్టడం, వృషభాయని తీసుకెళ్ళి ఇక్కడ దక్షిణంలో కూర్చోబెట్టడం, వృషభాయని తీసుకెళ్ళి ఇక్కడ తూర్పులో కూర్చోబెట్టడం చేయరాదు. ఒరిజినల్ వాస్తుశాస్త్రం అంటూ, ఆగమ శాస్త్రాలు అంటూ, టెంపుల్ ఆర్కిటెక్చర్ ఇలా ఉంటుందని చెప్పి హైదరాబాద్ వాస్తు వ్యక్తి, ఒక ఫేక్ వాస్తు వ్యక్తి ఈ ఆయాదిలను మార్చి చెప్తున్నాడు. ఎందుకోసం అంటే స్టేషనరీ షాపులో దొరికే పుస్తకాలే చదవడానికి వస్తుంది, కానీ మీకు మాత్రం ఆగమ శాస్త్రాలు ఒరిజినల్ వాస్తుశాస్త్రం అని డూప్లికేట్ మాటలు చెప్తాడు అన్నీ. సో ఎందుకోసం అంటే ఇప్పుడు స్టేషనరీ షాపుల్లో దొరికే ఏదో 2-3 పేజీల పుస్తకాల్లో ఇక్కడ వరకు మాత్రమే ఉంటుంది, ఈ పాయింట్ మాత్రమే ఉంటుంది. స్వస్థానము నుండి 5వ స్థానం శత్రుస్థానము. స్వస్థానం అంటే దేనికి అదే స్వస్థానము. దాని నుండి 5వది లెక్క చేస్తే 1 2 3 4 5. సో ఇక్కడ dwajayam పెట్టరాదు, శత్రుస్థానం కాబట్టి. సో ఇట్లా ప్రతిదీ మీరు లెక్క చేసుకుంటూ పోతే శత్రుస్థానాలు వస్తాయి. కనుక ఈ స్థానాలలో మీరు వృషభాయని పెట్టరాదు. నెక్స్ట్ చూద్దాం, ఇంకొక కుటుంబ సభ్యులు ఉన్నారు, ఇక్కడ నుంచి లెక్క చేద్దాం. ఇది మీకు అర్థమైంది కదా. సో ఇది తీసేసి ఇంకొక ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఎందుకోసం అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేసి అపాయింట్మెంట్ తెచ్చుకొని ఏదో డబ్బులు సంపాదించాలి, ఏదో బతకాలి, విన్ని విన్నే బతకాలి అని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం మనం ఇది తెలుసుకున్నాం. ఇప్పుడు ఇది తెలుసుకుందాం, చూద్దాం రండి.
1 2 3 4 5 దక్షిణము. ఇప్పుడు ఒక కుటుంబ సభ్యులకి ఏమని వచ్చింది? ఉత్తరం మెయిన్ డోర్ వచ్చింది, ఉత్తరం మెయిన్ డోర్ వచ్చింది. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, తెలియక దక్షిణం దారి ఉన్న ప్లాట్ కొనుక్కున్నారు, ఏదో తక్కువ రేట్లో వచ్చింది. వాళ్ళు దక్షిణంలో ఏం చేసిండ్రు, మెయిన్ డోర్ పెట్టుకుని కట్టుకున్నారు. కానీ సమస్యలు అనేవి స్టార్ట్ అయినాయి. ఎందుకు? వాళ్ళకు ఉత్తరం మెయిన్ డోర్ వచ్చింది, కానీ కొందరు ఎలా చెప్తున్నారంటే ఇక్కడ దక్షిణంలో కూడా gajayam పెట్టుకోవచ్చు, dwajayam పెట్టుకోవచ్చు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసిండ్రు, ఇక్కడ ఏం చేసిండ్రు, గజాయ అని పెట్టేసుకున్నారు. కానీ సమస్యలు వచ్చేసినాయి కొన్ని రోజుల తర్వాత. ఇది కూడా ఎందుకు శత్రుస్థానం, ఇక్కడ నుంచి లెక్క పెడదాం. ఉత్తరం వాళ్ళకు వచ్చింది, వస్తే అక్కడ నుంచి లెక్క చేయాలి, 1 2 3 4 5. కానీ ప్లాట్ ఇది తీసుకున్నారు, ఇది శత్రుస్థానం అన్నట్టు. సో ఇలాంటి తప్పుడు ఆయాది గురించి చెప్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సో ఇదొక ఎగ్జాంపుల్, ఇదొక ఎగ్జాంపుల్ శత్రుస్థానం గురించి. ఇప్పుడు ఈ విధంగా శత్రుస్థానాలు వస్తున్నాయి కదా, ఇట్లా మెయిన్ డోర్లు పెడుతున్నారు కదా. మనకు ఎన్ని శాలలు ఉన్నాయండి? మనకు మొత్తం 16 శాలలు ఉన్నాయి గృహాలుగా వాటిని మనం తీసుకుందాం. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ఒక్కొక్క నక్షత్రం ఇచ్చాము, డిఫరెంట్ డిఫరెంట్ నక్షత్రాలు ఇచ్చాము. డిఫరెంట్ డిఫరెంట్ నక్షత్రాలకి డిఫరెంట్ డిఫరెంట్ ఫేసింగ్లు వచ్చినాయి. దాన్ని ఏదో ఒక మెయిన్ డోర్గా తీసుకొచ్చేసినాం. అయితే మరి ఇప్పుడు ఏదైతే ఆయాని షిఫ్ట్ చేస్తున్నారో ఎట్లా, ఇగో ఈయనకు సింహాయ వచ్చింది వీళ్ళందరి కుటుంబాలకి, కానీ వీళ్ళకు ఏముంది, ఉత్తరం రోడ్డు కలిగిన ప్లాట్ ఉంది. ఇక్కడే ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎందుకోసం అంటే ఆ 16 శాలల గురించి తెలుసుకోలేక ఇప్పుడు ఏదైతే ఒక విషయం గురించి అంటే ఆయాదిని ఒక తూర్పు ప్లాటు తీసుకున్నారు, అయితే వాళ్ళకి పడమర ఫేసింగ్ వచ్చింది, అంటే లైక్ పడమర మెయిన్ డోర్ పెట్టుకోవాలని వచ్చింది. సో పడమరలో మెయిన్ డోర్ పెట్టకుండా తూర్పులో మెయిన్ డోర్ పెడితే మైనస్ అవుతారు. ఎందుకోసం అంటే తూర్పులో మెయిన్ డోర్లు పెట్టుకున్న వాళ్ళందరూ బాగున్నట్టు ఎక్కడా లేదు, కొందరికి సమస్యలు ఉంటాయి. ఎందుకోసం అంటే గుడ్డిగా తూర్పు ప్లాట్ తీసుకుంటున్నారు, కానీ తూర్పు కూడా పడిరాని కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకు వేరే ఫేసింగ్లు అంటే వేరే దిశలు కలిసి వస్తాయి, ఉత్తరమో పడమరనో దక్షిణమో. సో ఏదైతే స్వస్థానం వచ్చిందో, ఏ ఫేసింగ్ అయితే వచ్చిందో ఆ ఫేసింగ్లో ఉంటేనే శుభదాయకము, కళ్యాణదాయకము. అంతేగాని తూర్పు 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 అని పోతే తూర్పులో అందరు కరెక్ట్ ఉన్నట్టు ఎక్కడా లేదు. సో ఇక్కడ ఈ కుటుంబానికి ఒక్కొక్క నక్షత్రం ఉన్నది. ఇప్పుడు మనకు 16 శాలలు ఉన్నాయి. 16 గృహాలుగా మనం గృహాలుగా వాటిని మార్చు. సో ఈ 15 గృహాలలో ఈ ఆయ పని చేస్తుందా? ఏదైతే ధ్వజాయంలో తూర్పులో వృషభాయం పెట్టొచ్చని చెప్తున్నారు, gajayam పెట్టొచ్చని చెప్తున్నారు, అదేవిధంగా ఇంకేం మిగిలింది, సింహాయ పెట్టొచ్చని చెప్తున్నారు. నెక్స్ట్ ఒకటోది అయిపోయిందా? నెక్స్ట్ ఇక్కడ సింహాయ అంటే దక్షిణ దిశలో సింహాయ పెట్టొచ్చు, ఇది ఓకే. తూర్పులో ధ్వజాయ, ఇది ఓకే, స్వస్థానము ఓకే. నెక్స్ట్ dwajayam పెట్టొచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ వృషభాయం పెట్టొచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఇప్పుడు పడమరలో అదేవిధంగా ఏం చెప్తున్నారు, పడమరలో వృషభాయ ఇది ఓకే, కానీ ఇక్కడ కూడా ధ్వజాయ పెట్టొచ్చు, సింహాయ పెట్టొచ్చు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఉత్తరం మిగిలింది మనకు, ఉత్తరంలో గజాయ పెట్టొచ్చు, ఇది కరెక్ట్, స్వస్థానము కాబట్టి. అదే ఇక్కడ వృషభాయ పెట్టొచ్చు అని చెప్తున్నారు, అదే ధ్వజాయ పెట్టొచ్చు అని చెప్తున్నారు. సో మీరు ఇలా ఏదైతే చెప్తున్నారో ఈ విధానాలు ఏవైతే చెప్తున్నారో మనకు కలిగిన 16 గృహాలలో ఒకటి తీసేస్తే 15 గృహాలకు ఈ ఆయాదీలు షిఫ్ట్ చేస్తే, ఈ ఆయాన్ని షిఫ్ట్ చేస్తే ఆ ఇంటి పేరు ఏమిటి కొత్తగా కనుక్కోవాలి. అప్పుడు ఇంటి పేరు వాస్తు గ్రంథాల్లో వాస్తుశాస్త్రాల్లో ఇచ్చిన పేర్లు సెట్ కావు. సో అందుకే ఆయాదిని ఏదైతే ఆయాది గణితం వేస్తారో అప్పుడు ఫైనల్ అవుతుంది. ఈ ఏదైతే ధ్వజాయ, సింహాయ, వృషభాయ, గజాయ ఉందో, ఎక్కడైతే మీరు మెయిన్ డోర్ పెట్టాలని వచ్చిందో ఒక వాస్తు వ్యక్తి దగ్గరికి ప్లాట్ కొనే ముందు వెళ్ళి, అయ్యా మా కుటుంబ సభ్యులందరం మేము ఇల్లు కట్టాలనుకుంటున్నాం, మా దగ్గరికి ఇన్ని పైసలు ఉన్నాయి, మరి మాకు ఏ ఫేసింగ్ అయితే సెట్ అవుతుందని పోయి అడిగితే ఆయన లెక్క చేసి కొంచెం ఫీజు తీసుకొని ఈ ఫేసింగ్లో వస్తుంది, ఆ ఫేసింగ్ ప్లాట్ కొనుక్కోండి అంటే మీరు ఆ ఫేసింగ్ ప్లాట్ తీసుకుంటే అప్పుడు మీకు అది స్వస్థానం అవుతుంది. అంతేగాని ఇంకొక విధంగానే ఎక్కువగా జరుగుతుంది. ఆ విధానం ఏంది, తక్కువ డబ్బుల్లో వస్తుందని పడమర దక్షిణం తీసేసుకొని ఇల్లు కట్టుకొని స్వస్థానమేమో కుటుంబ సభ్యులందరికీ ఉత్తరం వస్తున్నది, కానీ దక్షిణం ప్లాట్ తీసుకున్నారు, దక్షిణం రోడ్డు ఉన్నది, దానికి దక్షిణం మెయిన్ డోర్ పెట్టుకుంటున్నారు. అప్పుడు ఏం జరుగుతుంది, ఉత్తరం ఏదైతే ఉన్నదో ఇదిగోండి ఉత్తరం వచ్చింది వాళ్ళకి, కానీ దక్షిణంలో ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకుంటున్నారు ఇక ఇదిగోండి 1 2 3 4 5, శత్రుస్థానం 5 వచ్చింది. దక్షిణం రోడ్డున ప్లాట్ కొనుక్కుంటే శత్రుస్థానం 5 వచ్చింది. అందుకే దక్షిణంలో ఉంటే కలిసి రాదు కొన్ని కుటుంబాలకి. ఎందుకు కలిసి రాదంటే, సార్ దక్షిణం తీసుకుంటే మాకు కలిసి రాదంటారు. కానీ మీ కుటుంబ సభ్యుల యొక్క ఫేసింగ్ ఏదొచ్చిందో తెలుసుకోలేక ఇలా తక్కువ రేట్లకు వచ్చిన ప్లాట్లను కొనుక్కొని మీరు గృహాలు కట్టుకుంటే అందరికీ కూడా అసంతోషమే మిగులుతుంది. ధన్యవాదాలు.